హాయ్ అండి, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఈ మధ్య నాకు మతిమరుపు అయితే వచ్చేసింది. మరి ఇంత ఎక్కువ వచ్చేసిందా అనిపించింది. ఇది వచ్చేసి మా యానివర్సరీ May 29, 2025లోని. సో ఆఫ్టర్ 6 months తర్వాత నేను ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను అన్నమాట. మోర్ దెన్ 6 months అయ్యింది. ఎందుకు ఇలా అయిందని నాకు తెలియదు. నేను అప్లోడ్ చేశానని అనుకున్నాను. నేను నార్మల్గా నా వీడియోస్ నేను చెక్ చేసుకుంటూ యానివర్సరీ వీడియో ఏమైంది, పిల్లలు ఏమైనా డిలీట్ చేసేసారా ఏంటో అనుకుంటున్నాను.
నాన్నగారు సర్ప్రైజ్ చేసినారు. ఓ కేకు.
అసలు నేను వీడియో అంతా రెడీ చేసి అప్లోడ్ చేయకుండా వదిలేసానని తర్వాత చూసుకున్నాను అనమాట. మా వారు లీవ్ పెట్టడానికైతే కుదరదు, ఆఫీస్కి వెళ్ళిపోయారు. పిల్లలు కూడా స్కూల్కి వెళ్ళిపోయారు. బట్ ఈవినింగ్ 4కి పిల్లలు వచ్చేస్తారన్నమాట. గోవింద్ ఆఫీస్లో ఉండగానే నాకు సర్ప్రైజ్గా ఇలా ఒక కేక్ గిఫ్ట్ అవన్నీ కూడా నాకు సర్ప్రైజ్గా ఇంటికి పంపించారండి.
ఇలా
సో కేక్ అయితే చూస్తున్నారు కదా, రెడ్ వెల్వెట్ ఎంత క్యూట్గా ఉందో, చిన్న కేక్ అన్నమాట. పైన స్ట్రాబెర్రీ ఫ్రూట్స్తో డెకరేట్ చేసి చాలా బాగుంది. ఇదైతే నాకు ఇలా గిఫ్ట్ ప్రజెంట్ చేశారు. ఇది చూస్తున్నారు కదా, మా యానివర్సరీ 12th anniversary అని రాయించారన్నమాట. మా వారిది నాది ఫొటోస్ కూడా వచ్చింది. ఆ పక్కన నిలబడిన అమ్మాయి నేనే, కానీ అంత సన్నగా అయితే ఉండను. సో దీనికోసం అయితే ఈ హోల్డర్ తీసుకున్నామండి. ఇది వచ్చేసి మేము బ్యాప్స్ టెంపుల్కి వెళ్ళినప్పుడు తీసుకున్నాము. ఇలాంటి ఫైబర్తో తయారైన Burj Khalifa, Burj Al Arab hotels ఇలాంటివి ఇక్కడవన్నీ ప్లేసెస్ని మనం ఏదైనా సరే దీని మీద ఇలా నిలబెట్టేసేయచ్చు. సో కింద నుంచి లైట్ అనేది ప్రాజెక్ట్ అవుతుంది కదా, సో ఆ కలర్లో కనిపిస్తుంది మనకి. మేము బ్లూ కలర్ వచ్చేలా తీసుకున్నాను నేను. ఇది ఇలా మనకి స్లో మోషన్లో అలా తిరుగుతూ ఉంటుంది. సో బాగుంది కదా గిఫ్ట్ అయితే, ఎలా ఉంది చెప్పండి కామెంట్స్లో. ఇదైతే మా పెళ్ళికి ముందు ఫొటోస్ అండి. అప్పట్లో మనకి బయోడేటా ఫోటో వెనక రాసిచ్చుకునే వాళ్ళం కదా, సో అలాగా నా ఫోటో మా వారికి ఇచ్చింది, మా వారి ఫోటో నాకు ఇచ్చింది. ఇప్పటికీ నేను అలా ఫ్రేమ్లో నేను ఫస్ట్ టైం మా మ్యారేజ్ అయిన ఫస్ట్ వ్యాలంటైన్స్ డే రోజు నేను ఈ ఫ్రేమ్ కొని మా ఇద్దరి ఫొటోస్ని అందులో పెట్టాను.
పెళ్ళికి ముందు ఇలా ఉండేవాళ్ళం.
నెక్స్ట్ నేనైతే ఇంట్లో ఇలా సింపుల్గా హ్యాపీ యానివర్సరీ అనేసి డెకరేట్ చేసి ఉంచానండి. గోవింద్ కోసం వెయిట్ చేశాము. సో గోవింద్ వచ్చిన వెంటనే మేమైతే cake cutting చేస్తున్నాము. ఇక్కడ 2 కేక్స్ అయితే కేక్ కట్ చేస్తున్నామండి. నేను ఇంట్లో కూడా సర్ప్రైజ్గా నేనంటూ ఇయర్ ఏం స్పెషల్గా గిఫ్ట్ అయితే తీసుకోలేదు. కేక్ అయితే స్పెషల్గా చేద్దామని ప్రిపేర్ చేశాను. బట్ గోవింద్ సర్ప్రైజ్గా కేక్ పంపిస్తారని తెలియదు కదా, సో నేను ప్రిపేర్ చేశాను, గోవింద్ కూడా కేక్ పంపించారు. సో 2 కేకులు అయితే ఈరోజు మేము cake cutting చేసామన్నమాట.
I've come so far away from home. There's no way I'm turning back now. My destination is unknown, so I keep pushing, never slow down. A big blue sky, a pocket of dreams, a head full of hopes, possibilities. I'm taking a chance to reach for the stars, for the stars. If I fall,
ఇలా ఇంట్లోనే సరదాగా కేక్ కట్ చేసుకొని సెలబ్రేట్ చేసేసుకున్నామండి. వర్కింగ్ డే కాబట్టి మేము బయటకైతే వెళ్ళలేము. సో నేను చేసిన కేక్ చూస్తున్నారు కదా, హ్యాపీ 12th anniversary అని చెప్పేసి ఇలా వెనిలా ఫ్లేవర్లో కేక్ అయితే రెడీ చేశాను. సో చాలా బాగా వచ్చింది కేకు. సో ఇలా ఈవినింగ్ అయితే cake cutting చేసుకొని ఇలా చిన్న చిన్న కొంచెం ఫొటోస్ అవి తీసుకున్నాము. వీకెండ్ మేము బయటకు వెళ్ళి ఫోటో తీయించుకున్నాము. ఎవ్రీ ఇయర్ మేము మాకు యానివర్సరీ రోజు ఫోటో తీయించుకోవడం అంటే అలవాటు. అదే చెన్నైలో ఉన్నప్పుడైతే కాస్త అబ్సల్యూట్ బార్బీక్యూ అలా రెస్టారెంట్కి వెళ్ళి ఫుల్గా తినేవాళ్ళం అన్నమాట. ఎందుకంటే మిగతా పిల్లల కిడ్స్ బర్త్డే అప్పుడప్పుడు మేము నాన్ వెజ్ తినాము కాబట్టి యానివర్సరీకి మాత్రం కంపల్సరీగా వెళ్ళి బయట ఏదైనా తినేవాళ్ళం. బట్ ఈసారి బయటకైతే వెళ్ళలేదు. వీకెండ్ సెలబ్రేషన్స్ అన్నీ ఉంటాయి ఇక్కడ. ఎవ్రీ ఇయర్ మ్యారేజ్ డేకి ఇలా మాకు ఫోటో తీయించుకోవడం అలవాటు. సో ఫోటో పైన 12th anniversary రాయించుకోవడం కూడా అలా అలవాటు అన్నమాట. ఎవ్రీ ఇయర్ ఫోటో తీయించుకుంటాము. సో మాతో పాటు పిల్లలు కూడా చూసారు కదా ఎంత బాగా రెడీ అయిపోయారు. యాక్చువల్గా మేము ఆ మేలోని మేము ఇంట్లో ఒక ఫంక్షన్ ఉండింది, మ్యారేజ్ అటెండ్ అవ్వాల్సింది. అనుకోకుండా అప్పుడు మనకి ఇండియా పాకిస్తాన్ వార్ అయితే కొంచెం జరిగింది కదా ఆ టైంలో అన్నమాట. ఆ టైంలో కొంచెం ఫ్లైట్స్ అవి క్యాన్సిల్ అవ్వడంతో మాకు క్యాన్సిల్ అయ్యింది. అప్పుడు తీసుకున్న కాస్ట్యూమ్ బట్టలు అవన్నీ పిల్లలకి ఇవి. సో మా యానివర్సరీ ఫోటోలోకి అయితే లుక్ బాగుంటుందని ఇంక వేసేసుకున్నాము. మ్యారేజ్ అయితే మిస్ అయ్యారు కదా, బట్ ఇలా మా యానివర్సరీ ఫోటోలో అయితే ఈ కొత్త బట్టలు వేసుకుని చాలా బాగా రెడీ అయ్యారు. పిల్లలకైతే చాలా బాగా సెట్ అయింది సెట్ ఈ డ్రెస్సెస్. సో ఇలా సెలబ్రేట్ చేసుకున్నామండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.